జగన్మోహన్ రెడ్డి గారిని వెన్నుపోటు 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 పొడిచిన వాళ్ళల్లో కొన్ని కులాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని వెన్నుపోటు పొడిచిన మొట్టమొదటి కులము రెడ్డిల కులమే. రెడ్లే జగన్ గారిని వెన్నుపోటు పొడిచారు. ఎందుకు జగన్ గారిని వెన్నుపోటు పొడిచారంటే రెడ్డిస్తులు జగన్ గారు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటున్నది వాళ్ళకి నచ్చలేదని ఒక రెడ్డులతో మాట్లాడే నేను మీకు చెప్తున్నాను. నేను కొంతమంది రెడ్డులతో మాట్లాడా. ఇప్పుడు నేను నైట్ నుంచి నేను పెద్ద రీసెర్చ్ చేస్తున్నాను, ఎందుకు అసలు ఎవరు జగన్ గారిని ఓడించారని. జగన్మోహన్ రెడ్డి గారిని నేను చాలామంది రెడ్డులతో మాట్లాడి ఇదేందా రెడ్డులు జగన్ గారికి ఓటైపోవటం ఏంటి అని అంటే, ఏందన్న సార్ మా ఎస్సీలు మా ఎస్టీలు మా బీసీలు అంటున్నాడు, ఏ ఏంద్ర ఎస్సీ ఎస్టీ బీసీలు అంటబడతాడు, ఒకసారి నోడగొట్టండి అని రెడ్డులు అనుకున్నారట. రెడ్డులు అనుకున్నారట ఆ మాట. రెడ్డి కులస్తులకి ఒక చిన్న సింపుల్ కామన్ సెన్స్, జగన్ గారు నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పి గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలు అయ్యేది మీరే కదా. అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఆయన ఏ పేరన్నా చెప్పి ఓట్లు వేయించనండి, నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పి వాళ్ళకి మంచి చేసి వాళ్ళ చేత ఓట్లు వేయించిన అధికారం మీదే కదా రెడ్డులది. ఆ కామన్ సెన్స్ ఎలా కోల్పోయారు రెడ్లు? ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏ పేరన్నా చెప్పి అధికారంలోకి తీసుకురానియండి అండి, బట్ పవర్ అంతా మీ చేతిలోనే పెట్టుకున్నారు కదా. ఆ మాట కూడా, నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అనే మాటను కూడా మీరు ఓర్చుకోలేరా? అందుకే కదా జగన్ గారు జగన్ గారి యొక్క ఆ స్లోగను నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అన్న దాన్ని మీరు తట్టుకోలేకపోతే ఎట్లా నాకైతే అర్థం కాలేదు సార్. దానికి రెడ్లు హట్ అయ్యారట, అందుకని చాలామంది వేసారట సార్. వాళ్ళు ఇప్పుడు రెడ్లు ఇప్పుడు హట్ అవ్వరు, రెడ్లు ఎస్సీ ఎస్టీ బీసీలు యాక్చువల్గా కలిసి ఉంటారు ఇప్పుడు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలతో రెడ్లు చాలా క్లోజ్గా ఉంటారు. వీళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు, వీళ్ళు వీళ్ళని అర్థం చేసుకుంటారు. బట్ వీళ్ళ మైండ్ చెడగొట్టింది ఎవరు వెనక? వాళ్ళే, వాళ్ళు చెడగొట్టారు. వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి ఏంద్రా ఎప్పుడు చూసి నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటారు, మరి మన కులాల ఆధిపత్యం తీసుకెళ్ళి వాళ్ళ చేతికి ఇస్తాయట, ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇస్తాయేస్తాను. వాళ్ళు రెచ్చగొట్టింది ఎవరు? వాళ్ళే. వాళ్ళు రెచ్చగొడితే వీళ్ళు రెచ్చిపోయారు, రెచ్చిపోయి వేసారు. అధికారం ఇప్పుడు వాళ్ళకి వచ్చింది. కామన్ సెన్స్ కోల్పోయారు కదా, లాజిక్ కోల్పోయారు కదా రెడ్డి కులస్తులు. అంటే క్రాస్ ఓటింగ్ చేసిన రెడ్డి కులస్తుల గురించి మాట్లాడుతున్నా. ఓకే సరే, నేను అది ఒక పాయింట్. అంటే జగన్ గారిని వీళ్ళు వెన్నుపోటు పొడిచారు. రెండు, ఎస్సీ ఎస్టీ బీసీలు వీళ్ళు కూడా వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఎందుకు నేను వీళ్ళు వెన్నుపోటు పొడిచారు అంటున్నానంటే, ఈ దేశ చరిత్రలో ఒక రాజకీయ నాయకుడు, ఒక నాన్ దళిత్ రాజకీయ నాయకుడు, ఒక నాన్ దళిత్ రాజకీయ నాయకుడు ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క పందాలో పోవడం మీరు చరిత్ర తిరగదేసి చూడండి. ఎస్సీ ఎస్టీ బీసీల యొక్క రాజ్యాధికారం యొక్క పందాలో ఒక నాన్ దళితుడు, ఒక రెడ్డి అయి ఉండి తీసుకోవడం చరిత్రలో జగన్ గారే. జగన్ గారు ఒక్కరే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు వీళ్ళకి రాజ్యాధికారం ఇవ్వాలి, వీళ్ళకి కూడా సీట్లు ఇవ్వాలి, వీళ్ళకి కూడా అని ఆ యొక్క పందా తీసుకున్నటువంటి చరిత్ర పుట్టలు ఆయన ఒక్కడే, ఒక దళితుడు కానటువంటి వాడు ఆయన ఒక్కడే. తమిళనాడులో పెరియారు, తమిళనాడులో ఒక పెరియారు ఉండేవాడు, ఒక నాన్ దళితుడు, దళితుల హక్కుల కోసం పోరాడినటువంటి పెరియారు, అతని చరిత్రలో నిలబడ్డాడు. ఆ ఐడియాలజీతో జగన్మోహన్ రెడ్డి గారు ట్రై చేశారు. అఫ్కోర్స్ ఇప్పుడు నా ఎస్సీలు, నా ఎస్టీలు, బీసీలన్నీ ఎస్సీ ఎస్టీలకి పదవులు ఇచ్చి పవర్ ఇవ్వలేదు, ఎస్సీ ఎస్టీ బీసీలకి I mean ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్ల పదవి ఇచ్చి మళ్ళీ పవర్ మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు అనేటువంటి ఆరోపణలో నిజమై ఉండొచ్చు, నిజమై ఉండొచ్చు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్న పదాన్నే వీళ్ళు తట్టుకోలేక, YSRCP లో ఉన్నటువంటి రెడ్డిలు తట్టుకోలేక వీళ్ళు క్రాస్ ఓటింగ్ చేసిన వాళ్ళు నిజంగా పవర్ మొత్తం వాళ్ళకి ఇస్తే వీళ్ళు అసలు బతకనిస్తారా జగన్ గారిని? ఆ YSRCP లో ఉన్న రెడ్డి కులస్తులు బతకనిస్తారా జగన్ గారిని? బతకనిస్తారా? అంటే నేనేమన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఐడియాలజీలో నిజం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీలు పందా తీసుకుని ఒక పెరియార్ లాగా ఒక నాన్ రెడ్డి, ఒక నాన్ దళిత కమ్యూనిటీకి సంబంధించిన ఒక నాయకుడు ఈ చిన్న కులాలకి, పేద కులాలకి, పేద కులాలని అప్లిఫ్ట్మెంట్ చేయాలనేటువంటి ఆలోచన ఆయనకుంది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలు ఆయన దాన్ని అర్థం చేసుకొని ఉండకపోవచ్చు. కాబట్టి వీళ్ళు first of all SC ST బీసీలు ఎన్నుపోటు పొడిచారు ఆయన్ని. అండ్ అర్థం చేసుకోలేక అరే ఒక రెడ్డి కులస్తుడు నా ఎస్సీ నా ఎస్టీ బీసీ మన కోసం ఆలోచిస్తున్నప్పుడు మనం ఎందుకు ఈ నాయకుడిని ఎందుకు మనం తొక్కేయాలి అన్నటువంటి కామన్ సెన్స్ కోల్పోయి మొత్తం వేసి పడేశారు ఆధిపత్య కులాలకి. ఎట్లాంటి వాళ్ళు అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నేను షెడ్యూల్డ్ కులాలకి సంబంధించిన ఒక సర్టిఫికేట్ విషయం అని చెప్పి విజయవాడలో ఒక మీటింగ్ పెట్టాను. షెడ్యూల్డ్ కులాల వాళ్ళకి ఈ కారణం ద్వారా మీకు సర్టిఫికేట్స్ ఇవ్వమని బెదిరిస్తున్నారు, టార్చర్ పెడుతున్నారు, పిల్లలకి అన్యాయం అయిపోతారు అని ఒక ఉద్యమం తీసుకొని వచ్చి 98 మేము ఉద్యమం తీసుకొని వచ్చి ప్రజల్ని గ్యాదర్ చేసి విజయవాడలో ఒక మీటింగ్ పెడితే వెనక్కి తిరిగి చూస్తే 150 నుంచి 200 మంది ప్రజలు వచ్చారు, నాయకులు వచ్చారు. రాష్ట్రం మొత్తం మీద 150 నుంచి 200 మంది నాయకులు వచ్చి కరెక్ట్గా ఆ ఉండవల్లిలో మీటింగ్ పెట్టారు. నెక్స్ట్ డేనే ఒక ఆధిపత్య కులానికి సంబంధించిన పాస్టరు మీటింగ్ పెట్టాడు. నెక్స్ట్ డేనే 5,000 మంది వచ్చారు. ఎవరు? ఎస్సీ ఎస్టీకి సంబంధించిన పాస్టర్లు అటెండ్ అయ్యారు. ఎందుకు అటెండ్ అయ్యారు? ఒక బ్యాగు 500 బట్టలు పెడతా ఉన్నారని పోయారు. నేనెందుకు మీటింగ్ పెట్టాను? మీ సర్టిఫికేట్లు, మీ పిల్లలు, మీ ఉద్యోగాలు ఒరే అన్యాయం అయిపోతారా అని చెప్పి నేను దీనికి మీటింగ్ పెడితే 200 మంది వచ్చి ఒక బ్యాగ్ ఒక 500 ఇస్తానంటే 5,000 మంది పాస్టర్లు అటెండ్ అయ్యారు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు బహుశా నేనేమనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ కులస్తుల్ని ఓవర్గా నమ్మేరు అని నేను అనుకుంటున్నా. బహుశా ఆయనకు అవగాహన లేకనా, లేదంటే ఇది ఫస్ట్ టైం దెబ్బ ఇప్పుడు రియలైజ్ అవుతాడు, అవునా ఎస్సీ ఎస్టీ బీసీలు ఇలా ఉంటారా అంటే ఈ విధంగా, అంటే వాళ్ళు తప్పని నేనంటలా, పేదరికం, వాళ్ళ పేదరికంలో 500 ఒక బ్యాగు ఒక బట్టల కోసం, బట్టలు అనేవి వాళ్ళ పిల్లల సర్టిఫికేట్లు ఉద్యోగాలు ఇవి కంటే అవి ఇంపార్టెంట్ అని ఫీల్ అయ్యారంటే ఆ 500 వాళ్ళ పేదరికానికి ఎంత ఇంపార్టెంటో నేను దాని గురించి మాట్లాడుతున్నా. వాళ్ళు తప్పు తప్పు అని నేను అంటలా, వాళ్ళ పేదరికం అలా నడిపించింది వాళ్ళని అంటున్నాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం అవన్నీ పెడతాను అన్నారు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు క్వార్టర్ బాటిల్ క్వాలిటీ బాటిల్ ఇస్తా అన్నాడు. మా వాళ్ళందరూ ఏంటి ఇక్కడ పిల్లలు విద్య ఐబీ స్కూల్స్ ఇవన్నీ అర్థం కాలే వీళ్ళకి. క్వార్టర్ బాటిల్ తగ్గిస్తా ఉన్నాడు, క్వాలిటీ బాటిల్, క్వాలిటీ అని కనబడగానే క్వాలిటీ ఏంది అది, క్వాలిటీ అనగానే తక్కనేసి పడేశారు. అని ఇస్తానంది క్వాలిటీ బీర్ కదా, క్వాలిటీ మందు కదా. రేపొద్దున మీ స్కూల్లో పిల్లలందరికీ క్వాలిటీ బీర్ సప్లై చేస్తానంటే వేసేస్తారు, క్వాలిటీ డ్రగ్స్ ఎక్కిస్తాం మీ పిల్లలు మొత్తానికంటే వేసేస్తారు, క్వాలిటీ అనగానే వేసేస్తారు. ఎందుకు ఇది ఏమమ్ముతా? ఒక రాజకీయ నాయకుడు నేను మీకు క్వాలిటీ బీర్ ఇస్తాను అంటే వేసినటువంటి చరిత్ర మన ఆంధ్రప్రదేశ్. ఒక పక్క విద్యా సంస్థ, ఒక పక్క విద్య, ఒక పక్క విద్యకి సంబంధించినటువంటి ఒక ఏమంటారు చరిత్రకారుడు, ఒక విద్యని సంస్కరణ తీసుకువచ్చిన సంస్కరణకర్త జగన్మోహన్ రెడ్డి గారు ఒక విప్లవాత్మకమైన సంస్కరణ తీసుకువచ్చాడు ఎస్సీ ఎస్టీ బీసీల కోసం విద్యకి సంబంధించి. ఆ సంస్కరణకర్తకి అపోజిట్గా ఒక అతను నేను మందు తగ్గిస్తాను, మీకు ఫ్రీగా క్వాలిటీ మందు ఇస్తాను అనేసరికి తకతకతక గుద్దారంటే ఒకసారి మీరు ఆలోచించమని చెప్తున్నాను నేను. అది చెప్పండి, మనం ఏం what you're choosing on what, what you're choosing over what? SC ST బీసీలు మీరు ఆలోచించాల్సింది అది. మీరు క్రాస్ ఓటింగ్ చేయబట్టే <clears throat> మీరు క్రాస్ ఓటింగ్ చేయబట్టే కదా ఇప్పుడు ఈ రిజల్ట్ వచ్చింది. జగన్ గారిని 100కి 100% మనం మన ఎస్సీ ఎస్టీ బీసీలు వెన్నుపోటు పొడిస్తేనే కదా ఆయనకి ఆ రిజల్ట్ వచ్చింది. వెన్నుపోటే అది, వెన్నుపోటే భయ్. ఇప్పుడు సరే నా పిల్లలు ఎక్కడో ఉన్నారు, ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకుంటున్నారు, మా పిల్లలకి ప్రాబ్లం లేదు భయ్. నా పిల్లలు ఏంటి అక్కడ సిటీలో ఉన్నప్పుడు నా పిల్లలకి ఏం ప్రాబ్లం? నేను అయినా సరే దీన్ని ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మా బంధువులు ఉన్నారుగా, ఇంకా మా చిన్నమ్మ పెద్దమ్మ అన్న అందరూ గ్రామీణ ప్రాంతాల్లోనే ఉన్నారు కదా. వాళ్ళ పిల్లలు, వాళ్ళ తర్వాత వచ్చిన పిల్లలు, వాళ్ళ తర్వాత వచ్చిన పిల్లలు, వాళ్ళు ఇంకా ఆ మట్టిలోనే ఆడుకునే పిల్లలు వీళ్ళందరూ. వాళ్ళందరికీ నేను ఇంగ్లీష్ నేర్పిస్తాను, ఇది నేర్పిస్తాను, అది అంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారిలో ఒక సంస్కరణకర్తగా అనిపించాడు.
సంస్కరణకర్తను మనం వెన్నుపోటు పొడిచాం. దేనికోసం? క్వార్టర్ బాటిల్ కోసం. క్వార్టర్ బాటిల్ కోసం వెన్నుపోటు పొడిచాం మనం. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ, మేము మందు తగ్గిస్తాను, మందు బాబులు, మేము మందు తగ్గిస్తాను, క్వాలిటీ మందు ఇస్తాను అనేసి తగ్గ తగ్గని గుద్దిపడి నొక్కారు. నేను మీ పిల్లలకి ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తాను, ఐబీ సంస్కరణ నేర్పిస్తాను అన్నా సరే ఎవరు పట్టించుకోవాలి. వీళ్ళు ఇలా ఉంటారు. డబ్బులు తీసుకొని కొంతమంది మందు తగ్గిస్తున్నారని కొంతమంది వీళ్ళు వేశారు. సరే, గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్నారు. గవర్నమెంట్ ఉద్యోగులు వాళ్ళ ప్రాబ్లం అంటే మాకు జీతాలు రాలేదు, పెన్షన్లు రాలేదు, ఇవన్నీ మాకు ఆ టీఏ పెంచలేదు, డిఏ పెంచలేదు, ఇవన్నీ ఇప్పుడు వాళ్ళు సెటిల్ అయ్యారు. ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులు ఏంటి, వాళ్ళు సెటిల్ అయ్యారు, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలు, వాళ్ళ ఉద్యోగాల నుంచి తొలగించలేరు. కాబట్టి వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా మాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని వాళ్ళకి రైట్స్ ఉన్నాయి. ఆ రైట్స్ కోసం వాళ్ళు కొట్లాడతారు. ఈ రైట్స్ కోసం కొట్లాడటం ద్వారా ఇది నచ్చని కొంతమంది పెత్తందారులు వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు రిజర్వేషన్ పీకేసి గవర్నమెంట్ ఉద్యోగాలు మొత్తం పీకి నూకితే పని అయిపోయిందని వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రైవేటైజేషన్ వైపు మొగ్గుతున్నారు. గవర్నమెంట్ ఉద్యోగులు కూటమికి ఓటేయటం సిగ్గుచేటు, సిగ్గుచేటు నేను చెప్తున్నా. వాళ్ళు ప్రైవేటైజేషన్ మూవ్ అవుతున్నారు. మీరందరూ గవర్నమెంట్ ఉద్యోగులు, మీరందరూ గవర్నమెంట్ ఉద్యోగులు, వాళ్ళు they are moving towards privatization. మీ పిల్లలు గవర్నమెంట్ ఉద్యోగులు కామన్ సెన్స్ కోల్పోయారు గవర్నమెంట్ ఉద్యోగులు. నేను అదే చెప్తున్నాను. గవర్నమెంట్ ఉద్యోగులు మీకు ఒక టీఏ రాలేదు, డిఏ రాలేదు, జీతం ఒక 2 రోజులు లేట్ వచ్చినా సరే మీకు వస్తాయి. మీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. అవతల కూటమి వాళ్ళు ప్రైవేటైజేషన్ వైపుకు మూవ్ అవుతున్నప్పుడు మీ పిల్లలకి గవర్నమెంట్ ఉద్యోగాలే ఉండవు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోవాలి. ఆ సింపుల్ లాజిక్ మిస్ అయిపోయారు గవర్నమెంట్ ఉద్యోగులు. సెన్స్ కోల్పోయారు గవర్నమెంట్ ఉద్యోగులు. I'm sorry I'm using all these words, ఎందుకంటే మీరు టీడీపీ వరకు ఇండిపెండెంట్గా ఉంటే నేను ఇంత మాటలు మాట్లాడేవాడిని కాదు. అవతల ఒక ప్రైవేటైజేషన్ చేసేటువంటి ఒక పెద్ద పార్టీ కలిసి ఉంది వాళ్ళతో. వాళ్ళు ఏ క్షణమైనా సరే మొత్తం ప్రైవేటైజేషన్ తీసుకెళ్తారు. వాళ్ళు రిజర్వేషన్స్ ఎత్తేయాలి, ప్రైవేటైజేషన్ చేయాలి, ఉద్యోగాలు తీసేయాలి. ఇదే సింగిల్ ఎజెండాతో మూవ్ అవుతున్నటువంటి ఒక పార్టీ వాళ్ళతో కలిసి ఉన్నప్పుడు అయినా సరే మీరు విపరీతంగా కేవలం టీఏ పెంచలేదు, టయానికి జీతం ఇవ్వలేదు అని మీరు తీసుకెళ్ళేస్తే వాళ్ళు రేపు పొద్దున అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు మొత్తం ప్రైవేటైజేషన్ చేసేసి ప్రభుత్వ సంస్థలను అమ్మేస్తే ఇక మీకు ఉద్యోగాలు ఆడ వస్తారు, ఎక్కడి నుంచి వస్తాయి, ఎవడిస్తాడు మీకు ఉద్యోగాలు? ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోవాలని కామన్ సెన్స్ కోల్పోయిన గవర్నమెంట్ ఉద్యోగులు వీళ్ళు వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఎస్, వెన్నుపోటు పొడిచారు వీళ్ళందరూ. ప్రైవేట్ ఉద్యోగులు వెన్నుపోటు పొడిచారు. ఎస్సీ ఎస్టీలు మీకోసం ఒక నాన్ దళితుడు నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని ముందుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళ యొక్క సంస్కరణ కోసం ప్రయత్నం చేస్తున్న వాడిని అపార్థం చేసుకొని వేసి పడేశారు, వెనక వెన్నుపోటు పొడిచారు. రెడ్డి కులస్తులు వీళ్ళు వెన్నుపోటు పొడిచారు జగన్ గారిని. అరే ఆయన ఏదైనా చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాగైనా పెత్తనం మందే కదా అన్నటువంటి కామన్ సెన్స్ కోల్పోయి రెడ్డి కులస్తులు.
వీళ్ళందరూ కలిసి ఆయన్ని వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారిని. సరే, జరిగింది జరిగిపోయింది. క్వార్టర్ కూటమికి పేదల యొక్క ఆశాభావాల మధ్య యుద్ధం జరగబోతుంది. మీరు మా పేదలకు ఏదైతే క్వార్టర్ మందు క్వాలిటీ మందు తగ్గించేస్తా ఉన్నారో మీరు ఇమీడియట్గా ఇవ్వాలి. మా పేద స్త్రీలకి ఉచిత ఫ్రీగా బస్సులు పెడతా ఉన్నారు, ఇమీడియట్గా పెట్టాలి. 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చేయగానే బస్సులు ఫ్రీ, మొత్తాన్ని బస్సులు ఫ్రీ చేయాలి. ఎప్పుడైతే ఉద్యోగాలు డిఎస్సి రాగానే ఫస్ట్ సంతకం డిఎస్సి అన్నారో 30,000 డిఎస్సికి నోటిఫికేషన్ ఇవ్వాలి. మీరు సంతకం పెట్టగానే, మీరు ప్రమాణ స్వీకారం చేయగానే ఉద్యోగాలు ఇచ్చేయాలి మా వాళ్ళకి. గవర్నమెంట్ ఉద్యోగులకి టీఏ డిఏ పెంచిపడేయాలి మొత్తానికి. 100కి 100% మీరు తెలుగుదేశం పెంచాలి మీరు సంతకం పెట్టగానే. ఒప్పుకునేది లేదు. ఆంధ్రప్రదేశ్లో మీరు ప్రామిస్ చేసిన ఏ స్కీమ్ జరగకపోయినా సరే, మీరు ప్రామిస్ చేసిన ఏ స్కీమ్ రాకపోయినా సరే విప్లవం, ఉద్యమం చూస్తారు ఆంధ్రప్రదేశ్లో. Thank you.